ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా కోసం కష్టపడుతున్న జక్కన్న ఈ సినిమాల కోసం కాస్త భిన్నంగా ప్లాన్ చేస్తున్నట్టుగా టాక్. అడవుల్లో ఉండే ఒక తెగను ఈ సినిమాలో చూపించనున్నారు. అయితే వారికి సంబంధించి ఒక ప్రత్యేకమైన విషయాన్ని ఈ సినిమాలో చూపిస్తున్నారు. వారి ఆహారపు అలవాట్లు హైలైట్ చేయనున్నారు. సాధారణ మనుషుల కంటే భిన్నంగా ఆ తెగ ఆహారం తీసుకుంటుందని, అలాగే వారి జీవన శైలి కూడా పూర్తిగా భిన్నంగా ఉంటుందని టాక్. ఆఫ్రికాలో ఒక తెగపై స్టడీ చేసి ఈ సినిమాలో సీన్స్ ను ప్లాన్ చేస్తున్నారట. అలాగే వారికి ఒక కొత్త భాషను కూడా రాయిస్తున్నారని, ఆ తెగలో ఉండే మనుషుల వస్త్రధారణ అన్నీ కూడా భిన్నంగా ఉంటాయని, వాళ్లకు చెప్పులు లేకుండా కాళ్లకు చెట్ల బెరడుతో కనపడేలా ప్లాన్ చేశారట. దీనికోసం హాలీవుడ్ సినిమాలకు పనిచేసే ఒక ప్రముఖ వ్యక్తి పనిచేస్తున్నారని సినీ కథనాలు వస్తున్నాయి. ఆ తెగలోనే మహేష్ పెరుగుతాడని టాక్. మరి ఏ విధంగా సినిమాను ప్లాన్ చేశాడు అనేది చూడాలి. ఇక ఈ సినిమాలో హాలీవుడ్ నటులు కూడా ఉండనున్నారు. వచ్చే ఏడాది ఎలా అయినా ఈ సినిమాను విడుదల చేసేందుకు కష్టపడుతున్నారు జక్కన్న.